నమస్తే, welcome to Telugu popular TV. తెలంగాణలో ఎన్నికలు ముగిసి కాంగ్రెస్ పరిపాలన రాని వచ్చింది, నెల రోజులు కూడా గడిచింది. ఈ క్రమంలో మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో అయిన ఆంధ్రప్రదేశ్లో కూడా మరో 3 నెలల్లో ఎన్నికలు జరిగే పరిస్థితి కనిపిస్తున్నది. ఈ క్రమంలో తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ఈ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపై మనతో పాటు మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడుతున్నారు. సార్ నమస్తే.
నమస్కారం సంపత్ గారు. నమస్కారం.
సార్, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు పూర్తయింది. పూర్తయిన నేపథ్యంలో గత ప్రభుత్వానికి ఈ నెల రోజుల పరిపాలనకు ఏమైనా తేడా కనిపించినట్టు మీకు అనిపిస్తున్నదా సార్?
డెఫినెట్గా అండి, రేవంత్ రెడ్డి గారి పోకడ మాత్రం డైనమిక్గా ఉంది కంపేర్డ్ విత్, ఎందుకంటే అక్కడ ఉద్యమ పార్టీగా ఆ రోజు వచ్చిన ప్రస్థానాన్ని మనం 10 ఏళ్ల క్రితం నాటి ఆ రోజు కొత్తగా ఏర్పడిన టీఆర్ఎస్ ప్రభుత్వంతో నిర్దేశంగా మనం పోల్చలేం.
ఓకే.
ఎందుకంటే ఆ రోజున్న పరిస్థితులు వేరు, రాష్ట్రంలో భావోద్వేగం వేరు. ఆ తర్వాత రెండోసారి వచ్చింది జస్ట్ ప్రాసాన్ని, మామూలుగా ప్రాసాన్ని అయిపోయింది రెండోసారి. అందువల్ల ఇక్కడ మాత్రం రేవంత్ రెడ్డి గారి యొక్క తన స్టైల్ కానీ తన కాంగ్రెస్ విలక్షణ సంస్కృతి కానీ డెఫినెట్గా కనపడుతుంది. పూర్వం ఏ పని కావాలన్నా సరే, ఒక మేజర్ పని కావాలంటే అందరూ కూడా కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. కాంగ్రెస్లో ఏ మంత్రికి ఆ మంత్రి స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే శక్తి చాలా మందిలో ఉంది. ఆయన దగ్గర వెళ్ళేదా నేనే ఉన్నానని చెప్పి 10 సంవత్సరాల నుంచి అధికారం దూరంగా ఉన్నారు కదా, ఓల్డ్ సీజన్ పొలిటీషియన్స్ ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో ఇది ఫీల్ అవుతున్నారు. సరే, అది సక్సెస్ అవుతుందా లేదా అనేది ఒక 1 మంత్లో చెప్పడం అనేది సరైనది కాదు. కనీసం అంటే బెంచ్ మార్క్ 100 రోజులు ఉండాలంటే డెఫినెట్గా 3 to 4 months కనీసం వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉందో పరిశీలించాలి. రెండోది కూడా రేపు పొద్దున పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, ఈ అమలు చేయడానికి కోర్టులు అడ్డం వచ్చే ఒక అవకాశం ఉంది. అందుకని కూలంకషంగా మనం పరిశీలించాలంటే మాత్రం 5-6 నెలలు మాత్రం పడుతున్నాయి.
ఓకే. అంటే ఇప్పుడు ప్రగతి భవన్ కాస్త ప్రజాభవన్గా మార్చిండ్రు. గత అంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత 9.5 ఏళ్ళు కేసీఆర్ పరిపాలించిన నేపథ్యంలో ఒక్క సామాన్య మానవుడు కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితి కనిపించింది. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మీరు ఎట్లా అనుకోవచ్చు?
ఇది సైకలాజికల్ బ్యారియర్. అంటే నేను అందానికి కొంతమంది బాధ కలిగి ఉండొచ్చు, కానీ ఒకటి చెప్తున్నాను, ఆ రోజున ఇనుప కచ్చడాలు అన్నారు కదా, ఛేదించుకున్నా, అది సెంటిమెంట్లు అయిపోయింది. ఇన్ఫ్యాక్ట్ నేను మండల ప్రసాద్ గారు మేము రాజశేఖర రెడ్డి గారికి సీఎం క్యాంప్ ఆఫీసర్ కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా చిన్న చిన్న ఈ పోలీస్ బ్యారికేడ్స్ ఉన్నాయి. చాలామంది ఇప్పుడు వచ్చినాయి అనుకుంటారు, చాలామంది తెలియదు కదా, కొత్తగా చూసి భవనాన్ని ఫోటోలు తీసి పెట్టగానే. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండగా భారీ కచ్చడాలు వచ్చేసినాయి. అంటే భారీ కచ్చడాలు కానీ అది ఆ అడ్డంకులు వచ్చినాయి. ఇప్పుడు ఇవాళ కదా, ఆ రోజు కూడా ఉన్నాయండి. మేము మాట్లాడటానికి వెళ్ళినప్పుడు మేము కానీ మిగతా వాళ్ళు కానీ ఆ రోజు కూడా ఉన్నాయి.
అంటే వైఎస్ అప్పుడు లేవని.
వైఎస్ అప్పుడు చిన్న పోలీసు ఉన్నాయి.
చిన్న సైడ్ పోలీసులు ఉన్నాయి కదండి, దాంట్లో ఉన్నాయి.
అవును. అవును.
అక్కడ క్లోజ్ చేసేవారు, లోపలికి అలౌ చేసేవారు, అది ఉండేది చిన్నగా. ఎంతవరకు కిరణ్ గారు వచ్చిన తర్వాత ఎత్తు పెరిగినాయి, ఇప్పుడు మరింతగా పెరిగినాయి రాజమహేంద్ర ప్యాలెస్ కనుక్కున్న తర్వాత. ఒకటి అది ఒకటి. రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు సరే అది రాజ ప్యాలెస్ అన్నారు, దాంట్లో బుల్లెట్ ప్రూఫ్ బాత్రూంలో బుల్లెట్ ప్రూఫ్ గాజులు అన్నారు, అది కాదు. కానీ కాస్ట్ వాళ్ళ ఆ భవనంలోకి అందులో మొదటి భవనాన్ని ఒక విధంగా, దానికి అనుబంధ భవనాన్ని ఒక ప్రజా సమస్యలు వినేది కింద, థర్డ్ దాన్ని భట్టి విక్రమార్క గారు ఏదైతే మీరందరూ రాజభవనంగా భావించారో రాజభవనంలో భట్టి విక్రమార్క గారు వెళ్ళారు. అందువలన ఇవాళ ఇంకోటి కూడా చెప్తున్నానండి, సెంటిమెంట్లుగా ఒక praja darbar పెట్టారు. అది ఎక్కువ కాలం మీరు ఎలా ఉంటుందంటే అండి, ఎన్ని మండలాలు, 506 మండలాలు, 6 మండలాలు అప్రాక్సిమేట్లీ 600, అందులో ఎంఆర్ఓలు ఉంటారు, దాని సర్పంచ్లు ఉంటారు, ఇక మీ వార్డు మెంబర్లు ఉంటారు వేలాది మంది చెప్తాను, 33 మంది కలెక్టర్స్ ఉన్నారు, ఆర్డీఓలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఐఏఎస్ అధికారులు ఉన్నారు. వీళ్ళందరి ద్వారా సమస్య పరిష్కారం కాని సందర్భంలో పైకి రావాలి.
అవును.
లేదంటే అసలు మిగతా వాళ్ళు పరిష్కరించలేని కొన్ని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఇది వాళ్ళందరికీ చెప్పలేను, వాళ్ళ మీద కంప్లైంట్ ఉందనుకోండి, మంత్రి గారు కలెక్టర్ అందరూ కుమ్మక్కేపారని కంప్లైంట్స్ ఉన్నాయనుకోండి, అది తీసుకురావచ్చు.
ఓకే.
కానీ వాళ్ళ మీరు నెంబర్ ఆఫ్ చూడండి, మొదట 2.5 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు రాత్రి 12 గంటలు క్లోజ్ చేయడం, ఇది ఎక్కువ కాలం. అది ఇంకా ఇది praja darbar అంటే గంట ఉండేది ఇంతకుముందు. కొన్ని రాజుల దగ్గర గంట కొట్టగానే వచ్చేవారు, అంతమంది వచ్చేవారు. గంట రోజు కొడతా ఉంటే 24 గంటలు రాత్రి వరకు మోగుతూ ఉండేది.
అవును.
రాజుగారు నిద్రాభంగమే పారిపోయేవాడు, మీకు తెలిసింది. అలా కాదండి, ప్రజలు ప్రాక్టికల్ కావాల్చాలి, ప్రజల సమస్యలు ప్రజల కొత్తనే పరిష్కరించగలిగే ఒక మెకానిజం ఇది.
ఓకే.
సెంటిమెంట్లుగా ఓకే, మంచి ప్రయత్నం, అబ్సల్యూట్గా నా మంచి ప్రయత్నం కాదని ఎందుకంటే, కానీ మొత్తం లక్షల మంది వేల మంది ఇక్కడికి వస్తూ ఉంటే అంత ఈజీగా సమస్యలు పరిష్కారం కావు. అలాంటప్పుడు వ్యవస్థలు ఎందుకు?
ఓకే.
సరే, నీవే ఒక మంచి బిగినింగ్ అండి ఇది. రెండోది, ఈ ఖర్చు కాళేశ్వరం మీద కూడా బీజేపీ కౌంటర్ బీజేపీ ఛాలెంజెస్ డెఫినెట్గా వీటి మీద రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ చేతిలో పెట్టి బీజేపీ చేతిలో పెట్టి ఉంటుందని నేను అనుకోను. అనవసరం అయితే రాష్ట్రం డెఫినెట్గా ఒక సిట్టింగ్ న్యాయమూర్తి ద్వారానే విచారణ జరిపించడానికి కాళేశ్వరం ఉంది.
అది అంటే ప్రభుత్వం ప్రాసెస్లో ఉన్నట్టుగా తెలుస్తుంది.
అందుకు మీకు అర్థమైంది, సిబిఐ దమ్ముంటే సిబిఐ ఏమంటారు, మరి నువ్వెందుకు సిబిఐ కొన్ని రాష్ట్రాల ఒకటే చెప్తాను, అగ్రిగోల్డ్ 7 రాష్ట్రాలు జరిగింది.
జరిగింది.
ఆయనేమో అగ్రిగోల్డ్ వాళ్ళంతా ఉత్తర భారతీయ జనతా పార్టీ బాగా క్లోజ్ అంట, ఆత్మీయులు. ఆఖరికి ఎంతమంది ఢిల్లీలో గురుగాంలో ఎక్కడున్నారు, ఆఖరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విభజన ఏది అది బయటకు వచ్చిన తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది ముఖ్యమైన ఆయన. తెలంగాణ ప్రభుత్వం మాట్లాడాల ఎందుకనో, అందుకని వాళ్ళ చేతి వాళ్ళు టేకప్ చేయొచ్చు, అసలు చేయలేరు.
ఓకే.
బీజేపీ మోర్ దాన్ 2-3 స్టేట్స్లో కానీ ఇష్యూ ఉంటే టేకప్ చేయొచ్చు, అదర్వైజ్ వాళ్ళు ఇష్టం వచ్చిన దాంట్లోకి వస్తున్నారు. అందువలన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రస్తుతం వరకు ఖచ్చితంగా ప్రజాస్వామ్య లక్షణాలు ఉన్న ప్రభుత్వంగా లోపాలు లేవని ఎందుకంటానండి.
అంటే ఇది
కంపేర్డ్ విత్
9.5 years.
9.5 ఇయర్స్తో compare చేసుకున్నప్పుడు డెఫినెట్గా అది ఒక సిస్టమ్ కనపడుతుంది. నేను పాలనలో ఉంటా, పాలనలో ఇప్పుడు అనేక లోపాలు ఉంటాయి, కానీ కేటీఆర్ గారి విషయంలో మాత్రం ఇవాళ సాఫ్ట్వేర్ కానీ మిగతా రాని దాంట్లో కానీ అనూహ్యమైన ప్రగతి ఉంది. అది ఇన్హెరెంట్ స్ట్రెంత్ అని కొంతమంది అనొచ్చు, కానీ అన్లెస్ పాలకులు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకపోతే ఆ ప్రగతి రాదు.
మరి కాంగ్రెస్ పాలకులం కాదంటున్నారు కదా, మేము సేవకులం అంటున్నారు కదా.
సరే, మీరు మరీ మీరు మా సేవకులు అంత పెద్ద బంగ్లాలో ఉంటారండి, ఉండకూడదని నేను అంటలేదు, కానీ
అంటే రేవంత్ రెడ్డి ట్యాగ్ లైన్ అదే, రేవంత్ రెడ్డి ట్యాగ్ లైన్ అయ్యేది కదా.
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఇంకోటి సార్ చెప్తున్నాను, మీరు చాలామందికి తెలిసి ఉండదు, ఇంతకుముందు ఉన్న తెలిసి ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ సత్యనారాయణపురం రైల్వే స్టేషన్ ఉంటుంది. దయచేసి అక్కడ ప్రతి ఆ స్టేషన్ ఎత్తేసారు. విజయవాడ పక్క నుంచి వస్తుంది, మా నరసాపురం మా పాలకొల్లు అండి. ఆ ట్రైన్ వస్తే హైదరాబాద్ వస్తున్నప్పుడు ఆ ట్రైన్ అవుటర్లో ఆగేది. అది అటు ఇటు ఏమి ఉండే కాదు, ఊరు మధ్యలో ఉండేది. ఇటు నుంచి ఎక్కి అటు నుంచి మా తిరిగిపోతున్నారు. అందులో ప్రయాణికులు ఎవరో ప్లాట్ఫారంలో టికెట్ కొన్న ఎవరో తెలిసేది. కాంగ్రెస్ పార్టీలో కూడా వాళ్ళు ఎవరున్నారో ఏంటో కూడా తెలిసిన పరిస్థితి కాదని ఒక రోజు జోకుండేది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మన ప్రజాస్వామిక పార్టీలు అంటే ఆ గళం ఏదైనా మాట్లాడచ్చు. మీకు తెలుసు, ఆ రోజు శంకర్రావు గారు ఎలా లెటర్లు రాసేవారు, చేగొండి హరిరామజోగయ్య గారు రాజశేఖర రెడ్డి గారి మీద అనేక ఆరోపణలతో లెటర్ రాసి అన్నీ రాసి చివరి జై సోనియా గాంధీ గారిని రాసేవారు. సర్వ పాప హరణం అని పాపం చేయలేదు కానీ ఆరోపణలు. అలాగా కాంగ్రెస్ పార్టీలో ఒక విస్తృతమైన ప్రజాస్వామ్యం ఉంది, అది సత్యం అండి.
ఇంత డెవలప్ చేసినా కానీ సరే కేసీఆర్ ప్రతిపక్ష పాత్రలో కూర్చుండబెట్టారు. ఈ క్రమంలో ఇప్పుడు గత పాత మంత్రులు ఫైల్స్ను మాయం చేస్తున్నారు, భూదందా బాగా నడిచింది, వాటిని కూడా మేము బయటికి తీస్తామని చెప్పేసి అని అంటున్నారు. మొత్తం రియల్ ఎస్టేట్ మాఫియాను పెంచి పోషించిండ్రు, మంత్రుల బినామీ సంస్థలకే మొత్తం గవర్నమెంట్ స్థలాలను అప్పగించిండ్రు అని చెప్పేసి అని అంటున్నారు. అవి కూడా బయటికి ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
ఇది అక్కడ కేంద్ర కార్యాలయాలు జరగలేదు, కానీ 7వ తారీఖున లోయర్ మానేరు డ్యాంలో కంప్యూటర్ మెయిన్ కంప్యూటర్ ప్రాసెసర్ అదే ఈ డేటా అది మిస్ అయిపోయిందని వచ్చింది, చూసాను కొన్ని చోట్ల.
అది ఓకే, ఇక్కడ మంత్రి కార్యాలయంలో ఫైళ్ళు కూడా తగలబడ్డాయి కదా.
కానీ ఒక చోట నేను దాని గురించి అనేది కామెంట్స్ వెంటనే, కానీ ఒకటి మాత్రం చెప్తున్నానండి, డెఫినెట్గా ఈ గవర్నమెంట్ రెండు విషయాలు ఉంటాయి. ఒక పట్ల which hunting అనే పేరు రాకూడదు, కానీ న్యాయం జరగాలి, జరిగిన అన్యాయాన్ని సరిచేయాలి.
ఓకే.
డెఫినెట్గా దాని మీద ముందే అదే ప్రాధాన్యత కాకూడదు. ఎందుకు చెప్తున్నానంటే అందరూ కూడా దయచేసి గమనించాలి. 1977 ఎన్నికలు జరిగినాయి కేంద్రంలో. జరిగినప్పుడు ఇందిరాగాంధీ గారు మీద కేసు పెట్టమన్నారు, కొంతమంది ఒప్పుకోలేదు. మన చెస్ మనం అంత చేసిన ఎట్టి పరిస్థితుల్లో జైలుకి పంపించాల్సిందే అని ఒక హార్డ్ లైనర్స్ వర్గం బయలుదేరింది. వాజ్పేయి గారు లాంటి సాఫ్ట్ లైనర్ కూడా Is not advocated for that.
Um,
But Charan Singh గారు కానీ, మొరార్జీ దేశాయ్ గారు వెరీ టఫ్ క్యాండిడేట్.
ఉమ్.
దాంతోపాటు కొంతమంది రాజనారాయణ గారు లాంటి వారు కానీ ఎట్టి పుస్తకాలు మరి ఇందిరాగాంధీ గారి మీద గెలిచిన దాంట్లో ఉన్నారు కదా, అలాంటి కొంతమంది మాత్రం ఆ రోజు మధు లిమాయి గారు అంటే వాళ్ళు కొంచెం సాఫ్ట్ లైన్ వేసుకున్నారు. అరెస్ట్ చేసి వెంటనే ఆమె తీసుకొచ్చి టకాడా తీసుకొచ్చి జైలు వేసి ఉన్న కూడా కాదు, ఆ యొక్క సింపతి పనిచేసింది.
అవును. అంటే
అందుకని కాంగ్రెస్ ఎవరు ఏమన్నా ఎవరు కాదనుకున్నా what for నేను చెప్తున్నా కదండి, కోదండరామ్ గారు కూడా కాదు, కోదండరామ్ గారు సమైక్యవాది చాలా కాలం నాకు తెలుసు.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ గారు కూడా ఆ రోజు 610లో ఏం మాట్లాడారో అసెంబ్లీ చూసాం, 1996 డిఫరెంట్ ఇష్యూ. కానీ ఆయన గనక లేకుండా ఉంటే తెలంగాణ అనేది ఏది ఒక విధ్వంసం చర్య లేకుండా, విద్వేషం అయితే రెచ్చగొట్టారు చాలా, అది పక్కన పెడితే భౌతిక హింస లేకుండా తీసుకురావడంలో ఆయన కనుక లేకపోతే తెలంగాణ సాధ్యమైంది కాదు.
ఉమ్.
డెఫినెట్గా తెలంగాణ ఏర్పడిన తర్వాత బారింగ్ ఫ్యూ థింగ్స్, కొన్ని విషయాలు తప్పితే ఇవాళ మిగతా విషయాల్లో అది వెల్ అహెడ్ అండి.
సో అంటే ఓకే, సో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు దాటలేదు అనేది మనకు తెలుసు.
నెల రోజులే
ఈ క్రమంలో అప్పుడే మీరు 6 గ్యారంటీస్ ఎప్పుడు అమలు చేస్తారు? వాళ్ళు ఎప్పుడు 100 రోజులు అమలు చేస్తామని చెప్పేసి ఉంటారు. అప్పుడే విమర్శల దాడి ప్రారంభమైంది. దీన్ని ఎట్లా చూడదు మనం?
మంచిది కాదు.
ఉమ్.
కనీసం హానీమూన్ పీరియడ్ అని వాళ్ళు చెప్పక్కర్లేదు, కానీ 100 రోజులు ఇవ్వాలి.
ఆ,
కానీ అవతల పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, క్యాచ్ 22 సిచ్యుయేషన్, క్యాచ్ 11 అంటారు కదండి, ఈ సిచ్యుయేషన్ ఉన్నారు వాళ్ళు.
ఆ, అవును.
అందువల్ల తమ విమర్శలు చేయకపోతే ఇంకా దీనికి అప్పచెప్పేసినట్టు వస్తుందేమని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్,
రాజకీయ విమర్శలు చేయడం తప్పు కాదు, రాజకీయ పార్టీలు పెట్టుకుని చారిటీ కోసం కాదు కదండి, కానీ సంయమనం పాటించాల్సిన అవసరం అని మర్చిపోతున్నారు బీఆర్ఎస్ నేతలు.
అవును. ఓకే.
కానీ మళ్ళీ బీఆర్ఎస్ మాత్రం వచ్చే ఎన్నికల్లో మాత్రం నేను చెప్తున్నానండి, I think it will sandwich between BJP and Congress.
ఆ, ఆ, అంతే.
నేను ఎందుకంటే అరే భయ్, కేంద్రంలో మోడీ ఉన్నాడు, మోడీ మళ్ళీ వచ్చేటట్టు మోడీకి వేయాలా లేదా కాంగ్రెస్కి వేయాలా, ఇది కేంద్ర ఎన్నికలు కదా, ఎలా కేసీఆర్ రెడ్డి కదా అనే భావం వచ్చినప్పుడు fight will be concentrated between these two national parties.
ఉమ్, Okay.
అందువల్ల అది చాలా కేర్ఫుల్గా కనుక మళ్ళీ బీఆర్ఎస్ మార్చుకుని టీఆర్ఎస్ ఎస్ వాళ్ళ స్థైర్యం వాళ్ళ ఉండొచ్చు.
ఉమ్,
కేటీఆర్ గారు, హరీష్ రావు గారు లాంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళ మధ్య ఫెవికాలు ఇప్పుడేం విడిపోలేదనుకోండి, విడిపోవడానికి ప్రయత్నాలు చేస్తారు చాలామంది. రేవంత్ రెడ్డి గారు సామాన్యుల, వెరీ షూడ్ అండ్ పర్సనాలిటీ.
ఆ,
తను నమ్మిన లక్ష్యం కోసం ఎంత పట్టుదల చాలామంది నేర్చుకోవాలండి. మైనస్ పాయింట్లు అంటారు, ఆయనలో ప్లస్ పాయింట్లు నేర్చుకుంటే తను నమ్మిన లక్ష్యం కోసం ఎంత కష్టపడి పనిచేస్తాడు, ఎన్ని కష్ట సాధ్యాలు ఎదుర్కొని ఫేస్ చేస్తాడు, తుపాకీలాగా గుండ్లా దూసుకెళ్ళిపోతాడు అనేది మిగతా వాళ్ళు నేర్చుకోవాలి.
ఉమ్.